అందరికీ నమస్కారం అండి. రైతు భరోసా డబ్బుల పైన కీలక ప్రకటన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. గత కొద్ది రోజులుగా అందరిలో అనుమానాలు రైతు భరోసా సంబంధించి ఉండగా వాటిని ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట. రైతు భరోసా పథకంలో జిల్లాలో ప్రతి మండలానికి ఒక గ్రామం చొప్పున మొదటి విడత విడుదల చేయడం జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా సంబంధించి అదేవిధంగా వెల్లడించారు. గ్రామ రెవెన్యూ వారీగా ఏదైతే ఇక్కడ ముఖ్యంగా గనక కొన్ని జిల్లాలు మండలానికి ఒకటి కంటే ఎక్కువ గ్రామాలు కనబడుతుందని తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. వ్యవసాయ కూలీలకు అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు జమ కొనసాగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. అర్హులైన ప్రతి రైతుకు నిధులు అనేది జమ చేస్తామని స్పష్టం చేశారు. సాగు యోగ్యం కాని భూములకు గుర్తింపు అనేది సర్వే అనేది కొనసాగుతుందని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ఇక జనవరి 26 తారీఖున రిపబ్లిక్ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే రేషన్ కార్డులు కావచ్చు, ఇక కొత్త ఇండ్ల పథకం ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా 563 గ్రామాలు ఈ పథకం లాంఛనంగా ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక సొంత నియోజకవర్గం కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి 4 పథకాలను అయితే ప్రారంభించి చాలు చేశారు. మరుసటి రోజే లబ్ధిదారుల ఖాతాల నుంచి డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది. మిగిలిన గ్రామాల్లో కూడా ఇక ఏదైతే రోజు విడిచి రోజు మొత్తం 40 రోజుల్లోనే ఈ లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. సో మార్చి 31లోగా ఎండింగ్ డేటు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇక ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఈ రోజు ఆదివారం కాబట్టి 2 తారీఖు, రేపటి నుంచి 3 తారీఖు లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయనుంది. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారన్నమాట. ఎకరాకు పంట పెట్టుబడి సాయం 12,000 రూపాయలు, తొలి విడత వచ్చేసి సొమ్ము అనేది 6,000 రూపాయలు జమ చేయనున్నారు. ఇక రైతు భరోసా అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 600 గ్రామాల్లో కాకుండా అంతకు రెట్టింపు గ్రామాల్లో ఏదైతే ముందుగా ఈ రెండు స్కీములు అంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 6,000 పైసల ముచ్చట కాబట్టి ఈ రెండు స్కీములు మొదటగా అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈరోజు కేబినెట్ భేటీ ఏదైతే బీసీ కులగణన సంబంధించినటువంటి నివేదిక అయితే సీఎం రేవంత్ రెడ్డి వద్దకు రాబోతుంది. ఈ నివేదిక సంబంధించి ఈరోజు రిపోర్ట్ కూడా బహిర్గతం అయితే పబ్లిక్ డొమైన్లో పెట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి.